అవనిగడ్డ మండలంలోని పులిగడ్డ గ్రామ పంచాయతీ పరిధిలో గల రేగుళ్లంకకు చెందినటువంటి విద్యార్థినులకు తెలుగుదేశం జనసేన పార్టీ మహిళా నేతలు సాయం అందించారు. దిడ్ల పవిత్ర, అరిగి హన్సికలకు చెందినటువంటి గృహాలు పూర్తిగా వరదలతో మునిగిపోయి గృహ ఉపకరణాలతో పాటుగా పుస్తకాలు పూర్తిగా నీట మునిగాయి. విషయం తెలుసుకున్నటువంటి మహిళా నేతలు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం మహిళా విభాగం అధ్యక్షురాలు బందే కనకదుర్గ, జనసేన పార్టీ వీర మహిళ బచ్చు కృష్ణకుమారి, మోపిదేవి మాజీ ఎంపీపీ మోర్ల జయలక్ష్మి, వీర మహిళ మత్తి శివపార్వతిలు పవిత్ర హాన్సికలకు అవసరమైనటువంటి దుస్తులు, నిత్యావసర సరుకులు, పుస్తకాలు, పెన్నులతో పాటుగా 6,000 నగదును అందజేశారు. ఈ సందర్భంగా కనకదుర్గ మాట్లాడుతూ సోషల్ మీడియాలో చూసి విద్యార్థుల విషయం తెలుసుకున్నటువంటి తాము తమ వంతు సాయం అందించడానికి వచ్చినట్లుగా తెలిపారు. స్వచ్ఛందంగా సంస్థలు, రాజకీయ పార్టీల నేతలు కూడా తరలివచ్చి సాయం అందించాలని కోరారు. విద్యార్థినులకు తమ యొక్క వంతు సాయం చేయూతనందించిన మహిళా నేతలకు పలువురు గ్రామ ప్రముఖులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని జనసేన పార్టీ అవనిగడ్డ మండల ప్రధాన కార్యదర్శి మండలి శివప్రసాద్, తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ జిల్లా అధికార ప్రతినిధి గుంటూరు వినయ్ కుమార్, జనసేన పార్టీ గ్రామ కన్వీనర్ మండలి ఉదయ్ భాస్కర్, బత్తుల పవన్ కళ్యాణ్, అరికా అనుష, పూర్మల్ల చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
క్లాస్ చదువుతున్నాను. మాది పులిగడ్డ రేగుల్లంక గ్రామం. మా ఊరికి వరద వచ్చి మా ఇళ్ళల్లోకి నీళ్ళు వెళ్ళిపోయినాయి. మా బుక్స్ అన్నీ పోయినాయి. బట్టలు కూడా అన్నీ తడిసిపోయినాయి. పరిస్థితిని గమనించి అనూషక్క వీడియోలు పెడతం ద్వారా చూసి వీళ్ళు స్పందించారు. హెచ్ఎంపీపీ కనకదుర్గ గారు, జనసేన పార్టీ కృష్ణకుమార్ గారు
ఎక్స్ఎంపీపీ గారు, జనసైనికురాలు కృష్ణకుమారి గారు స్పందించి వచ్చారని చెప్పారు.
స్పందించి వచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఈరోజు పులిగడ్డ గ్రామం రేగుల్లంకలో మరి రెండు కుటుంబాలు వరద బాధితులు సోషల్ మీడియాలో ఈరోజు విని మరి తెలుగుదేశం కానీ జనసేన కుటుంబ సభ్యులు మహిళలందరూ కూడా హంసి పవిత్ర ఈ పిల్లలు 9th class చదువుతున్నారు. వాళ్ళ ఇళ్లలోకి మరి పూర్తిగా నీరు వెళ్ళిపోయి ఎలాంటి సామాన్లు కానీ బట్టలు కానీ బుక్స్ కానీ తీసుకొని పరిస్థితిలో ఈరోజు నిస్సహాయ స్థితిలో ఉన్నారు వాళ్ళందరూ కూడా. కుటుంబాలు వాళ్ళ నా తండ్రి లేరు, తల్లికేమో అనారోగ్యంగా ఉంది. అలాంటి స్థితిలో సోషల్ మీడియాలో మరి ఈ పాప పెట్టడం, దాన్ని చూసి అనూష అనే చూసి చాలామంది స్పందించి వాళ్ళ తోచనైన సాయాన్ని ఈరోజు అందిస్తూ వస్తున్నారు. దానిలో ఈరోజు మేము ఇక్కడికి వచ్చి మాకు చేతనైన సాయాన్ని తెలుగుదేశం కుటుంబం కానీ జనసేన మరి కృష్ణకుమారి కానీ మేము కానీ మా తోచిన సహాయాన్ని మేము అందించాము పాపకి. ఇది చూసి వీడియో 10 మంది స్పందించి వాళ్ళ కుటుంబాలను ఆదుకునే విధంగా మరి ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు ఈ స్థితి రావడానికి నిజంగా ఎప్పుడూ లేని విధంగా ఎప్పుడో గత ప్రభు ఎప్పుడో 20 సంవత్సరాల కిందట ఇలా వరద వచ్చిందంట. మేమైతే చూడలేదు, ఇంత ఘోరంగా వచ్చింది. ఈసారి చాలా నష్టపోయింది.
ఆస్తి నష్టం జరిగింది. కానీ ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా తెలుగుదేశం కానీ, జనసేన కానీ, ఈరోజు పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ అహర్నిశలు మానిటర్ చేయటం, ఈరోజు ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా ఇక్కడ మనకు లోకల్ ఎమ్మెల్యే గారు బుద్ధప్రసాద్ కానీ, రాజాబాబు కానీ వాళ్ళకి మరి అక్కడ ఏర్పాటు చేసి స్కూల్లో భోజనం కానించి సౌకర్యాలు ఈరోజు ఇళ్లల్లోకి వచ్చే విధంగా వచ్చే 4-8 రోజులు వాళ్ళకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు ప్రభుత్వం తరపు నుంచి కానీ ప్రజలు కానీ. ఈరోజు ఇంత ఘోరంగా వరద వస్తుందని ఎవరు ఊహించలేదు. చాలామంది నష్టపోయారు. వీళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి కూడా ఆదుకుంటారు తప్పనిసరిగా. మరి చూసిన ఈ వీడియో చూసి పిల్లల భవిష్యత్తుకి మరి చాలామంది సహాయపడాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.